చూడండి ఫ్రెండ్స్, మన తక్కువ లోతులో అయితే మనకైతే చేపలు చూడండి ఎన్ని చేపలు పడినాయో.
చేపలు తీవా? చేపలు తీవా? చేపలు తీవా అంటున్నా. ఏ చేపలు
తీయాలా? నేను చికెన్ పట్టుకుంటా, సరేనా? అలా తీయాలనా? చూడండి చేపనైతే అలా తీయాలన్నమాట. జిలేబీని అయితే అలా తీస్తే మనకు అనేది చేప అయితే వచ్చేసిద్దండి, లేదంటే ఏమైనా మనకి ముళ్ళు గుచ్చుకుంటాయి అనమాట. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, అలా తీసుకుంటే మనకు చేప అనేది ముళ్ళు గుచ్చుకోకుండా అలా చికెన్లో వేసుకోవచ్చండి. చూసారు కదండి ఎంత ఈజీగా వేసేసినాడు మా ఆయన అయితే.
నువ్వు ఎలా సన్నయి
వెయ్యి మనం పకోడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా తీస్తున్నాడు మా ఆయన అయితే చేపలు అయితే. ఎంతైనా చేపలు పట్టి పట్టి బాగా అనుభవం అయిపోయిందండి మా ఆయనకైతే. చూసారా, అదిగో ఇదే మాత్రం చిప్ప మాత్రం చేప అయితే మాత్రం చచ్చిపోదు ఫ్రెండ్స్. ఎంతసేపు అయినా ఉంటుంది, అది అయితే గంటల ప్రకారమైన ఉంటుంది. ఇంకా మిగతా చేపలు ఏ చేపలు పడినా చచ్చిపోతాయి ఎమ్మడే కదా. మరి చిప్పకున్నంత పవర్ఫుల్ మిగతా చేపలకు కూడా ఉండింటే బాగుందండి. ఎందుకంటే అవి చచ్చిపోకుండా ముందే మనం అయితే బాగా వేసుకోవచ్చు అనమాట. ఇంకా చూసారు కదండి మా ఆయన అయితే ఇంకా తీసిన వాళ్ళ తీసినట్టు ఆమె సంచిలో అయితే తొక్కుతున్నాడు అనమాట, సంచిలో పెట్టేస్తున్నాడు అనమాట. అలాగే చూడండి ఎన్ని చిప్పలు పడినాయో, చాలా చిప్పలు పడినాయి చూడండి ఫ్రెండ్స్. వావ్, నేనైతే వాళ్ళ దగ్గర సిక్కం అయితే చాలా దగ్గర పెట్టుకోవాలండి. చూడండి మా ఆయన చూడండి ఎలా తీస్తున్నాడో చేపనైతే, ఎంత ఈజీగా తీసేస్తున్నాడో చూడండి. జాగ్రత్త అబ్బా, ముళ్ళు గుచ్చుకుంటాయి.
ఉంటాయి. మనం పట్టుకుని బిడ్డ జాగ్రత్త పట్టుకొని తీసుకోవాలి. చిన్న వాటికైతే ఇట్లా తీసుకోవాలి, పెద్ద వాటికైతే ఇక్కడ చేయి పెట్టుకోవాలి. ఇక్కడ చేయి పెట్టుకుంటే చేప ఎక్కడ లోపల పెట్టుకుంటే చేప
చేప చేప కూడా చెక్కి కూడా ఎర్రగా ఉన్నాయండి బాగా, అంటే బాగా పట్టింది కదండి ఇది చేప, అందుకమాట. చూడండి వల అయితే అలా అయిపోయిన వాళ్ళ అయిపోయినట్టు ఆమెనా మనమైతే అలా ఇంకా సంచిలో వేసుకోవాలన్నమాట.
తీసుకుంటాం.
మళ్ళీ మనకు అవసరం వచ్చింది వదిలేయకూడదు, దాన్ని సంచిలో అలా పెట్టుకుంటే మళ్ళీ రేపు అంతనే వచ్చి మనమైతే వల వేసుకోవచ్చు అనమాట. చూడండి కొరమేన అయితే పడిందండి. కొరమేను చూసారా ఎలా ఉందో, నోటి నిండా వల అయితే ఇరికించుకుంది అనమాట.
ఈ నోట్లు పడేదని చచ్చిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఇరికించుకుందో నోటి నిండా.
నోటి నిండా ఇరికించుకొని ఏమైనా చచ్చిపోయింది అనమాట చేప అయితే. చూశారు కదా. అలాగే చూడండి మా ఆయన అయితే ఎలా తీస్తున్నాడో అదైతే చూడండి బంక బంకగా వచ్చేస్తుంది అనమాట.
జిద్దు
పోతే చేప అది
అది బాగానే ఉంది. బలగా ఈ వల్ల పడి
బలగా ఎక్కువ ఉందిలే. ఎందుకంటే అది కొరమేనని ఎందుకంటారు, బలగుంటేనే కొరమేన అంటారు, బురద ఉంటేనే బురదమట్ట అని అంటారు.
బురదలో ఉంటే బురద మట్ట అంటారా, బలగుంటే కొరమే అంటారా?
చూడండి ఎలా తీస్తున్నాడు మా ఆయన అయితే. అలా అలా తీసుకోవాలి మనం, సింపుల్గా తీసేస్తున్నాడు అంతే. ఇవైతే చిప్పలైతే కేజీ ముప్పై ఐదు అండి. ఇవైతే ఒక్కొక్క చేపకు ఒక్కొక్క రేటు ఉందన్నమాట కదా.
ఒక చేప ఒక రేటు. ఇప్పుడు రోకులు కానీ అయితే కేజీ ఉంటే ఎనభై, కేజీ ఉంటే తొంభై రూపాయలు. లేదు అర్ధ కేజీ కానీ అంటే నలభై రూపాయలు రోకులు అంటే గెండి.
గాలి బాగా అవుతుందిలే.
సన్నగా ఎక్కువ
చూడండి ఎలా తీస్తా ఉన్నాడో మా ఆయన అయితే. వాళ్ళైతే మనం తీసుకుంటూ అలాగే చేపలు తీస్తూ ఆమెనైతే ఇంకా వాళ్ళైతే భద్రంగా అయితే ఇంకా సంచిలో అయితే పెడుతున్నాడు అనమాట. చూసారా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ చూడండి వాతావరణం అయితే ఎలా ఉందో, కొండలు చూడండి ఎలా ఉంది పచ్చగా. ఇంకా అలాగే వచ్చేసి వావ్ చిన్న చేప చూసారా ఫ్రెండ్స్? అక్కడ చూడండి అడవి అయితే ఇంకా బాగా వర్షం పడి బాగా పచ్చదనం అయితే బాగుందండి. చూడండి ఎంత బాగుందో.
పతికిచ్చింది కొండలన్నీ.
అప్పుడైతే బాగా ఎండిపోయినాయి అనమాట చెట్లు. ఇప్పుడైతే అడవిలో అయితే ఇంకా చెట్లు పచ్చగా ఉంటే ఇంకా అడవి చూడండి ఎంత అందంగా వస్తుందో. చేపలు అయితే మా ఆయన అయితే తీస్తున్నాడు అనమాట. చూడండి చికెన్ అయితే ఇలా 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 వేసుకోవాలా, ఇలా వేసుకుంటే మనకి చేపలు ఆడబోవు. ఇది మా ఆయన నేర్పినదండి. ఎందుకంటే నెల్లూరులో ఇలాగే వేసుకుంటారు చేపలు అయితే, భార్య భర్తలు ఏట చేస్తుంటారు అనమాట. చూసారు కదా, నీళ్ళల్లో అయితే ప్రతిరోజు ఏట చేస్తుంటారు, వేట చేస్తే చేస్తుంటారు అనమాట అండి.
ఇక్కడ మీ ఊరు ఆట ఇది, అక్కడ మా ఊరు ఆట ఇస్రోళ్ళు అయితే ఇక్కడ మీ ఊరు ఆట ఇది.
ఆలగడ్డ ఏట ఇది.
మాకెళ్ళి వలలు వేస్తారు కానీ లోపల సముద్రం వేస్తారు.
ఇక్కడ చెరువులలో వేస్తారు.
ఇక్కడ మాకు డ్యామ్ అని ఉంటది ఇక్కడ.
ఇదైతే ఈ డ్యామ్ అయితే ఇంకా ఈ కట్ట కానీ కట్టేయడం కానీ రామారావు కట్టించాడు అనమాట. ఈ కట్ట అయితే ఇక్కడ చూశారు కదండి, అక్కడైతే మీకు ఒకసారి చూపిస్తా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కట్ట అనేది రామారావు అప్పుడు కట్టించాడు అనమాట. ఎందుకని అనుకుంటున్నారా? అదేనండి, ఇంకా నీళ్ళు ఎక్కువైనప్పుడు ఇంకా మా ఊరు కొట్టుకోవద్దని ఆయన అయితే ఇంకా కట్ట అయితే బాగా పెద్దగా కట్టించాడు అనమాట. ఇంకా నీళ్ళు అనేది ఊర్లోకి రాకుండా బాగా నీట్గా అయితే కట్టించాడండి. అక్కడ పోయిన తర్వాత కూడా మీకు చూపిస్తా.
ఇది కూడా పోయాలనా?
వేయి
వా
చేప పోగొట్టాడు. ఓరే నాయన,
నేను కేసు పెట్టాల్సిందే, నేను చేప బాగుంటుంది కాబట్టి కాదు,
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేప అయితే పోగొట్టేశాడు.
కేసు పెట్టాల్సిందేలే. అంటే ఒక ముక్క పకోడ పోయింది.
ఒక ముక్క పకోడు పోగొట్టావు నువ్వు, నీ మీద నాకు కోపం వస్తుంది.
వద్దు, శాంతించు శాంతి.
ఏందనుకుంటున్నావు ఒక ముక్క పకోడు అంటే?
ఇక్కడైతే కేజీ వాళ్ళ చచ్చిపోయిందన్నమాట. కేజీ వాళ్ళకి వచ్చేసి ఎనభై ఎనభై రూపాయలండి మాకైతే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత తెల్లగా ఉందో చేప అయితే.
చచ్చిపోయి తెలుపు వచ్చేసింది.
చేప అయితే చచ్చిపోయింది అనమాట. చూడండి, అయ్యో
ఎంత ఇష్టమైన కూరలో
పొట్ట ఉబ్బిపోయింది. బతికి ఉందిరా,
చెప్పులు ఎంత ఎర్రగా ఉన్నాయి.
బతికి ఉందిరా,
అయినా కానీ వేసుకోదాన్ని.
వేసుకోదా,
వేసుకో. షాప్ తెలుపు వచ్చేస్తా, షాప్ తెలుపు
ఎండిపోయింది చేప అనేది, ఎండిపోయింది, చచ్చిపోయింది.
షాప్ తెలుపు
చూసారా ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే చేప చూడండి ఎంత పెద్ద చేప పడిందో. వాలగండి, వాలగండి అంటారు దీన్ని అయితే. చూడండి, కాకపోతే చనిపోయింది అనమాట. బతికుండి కనీసం మాకు డబ్బులను సంపాదించి పెట్టేది.
ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు నష్టపోయినా నువ్వు.
చచ్చిపోయి దేనికి చచ్చిపోయి దేనికి సుఖం లేకుండా పోయింది ఫ్రెండ్స్. చూడండి చేప అయితే బాగుంది, కేజీ చేప అనమాట. ఎనభై రూపాయల నష్టం వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, చచ్చిపోయేదానికి మనం ఏం చేద్దామండి. చేప అయితే తెల్లగా ఉంది చేప.
చూడండి ఫ్రెండ్స్ చేపలు అయితే ఎలా ఉన్నాయో. ఈ మా ఊరు చెరువులో మా ఊరు చేపలు అనమాట ఇవి.
చాలా బాగున్నాయి చేపలు, చాలా బాగున్నాయి.
చూసారు ఎలా పడినాయో. వాళ్ళైతే ఇడిచి గంట అయిందండి కరెక్ట్గా అయితే, గంట గంట అయింది. ఇకైతే మనకైతే ఈరోజు చేపల పండుగ. నైట్ అయితే వాళ్ళైతే నైట్ అయితే పడట్లేదండి చేపలు అయితే, నైట్ పడట్లేదని ఇంక పొగలైతే వీడద్దామని పొగలైతే ఇడిసాము.
చిన్నది పడింది మట్ట.
వా
వా వెళ్ళిపోయిందిరా.
ఏంది అసలు ఇది? పోయింది అదే బురద మట్ట పిల్లది. ఇగో ఓ చిప్ప,
ఇక్కడ చేప పడింది, చేప.
ఇగో రెండు పడాడా
ఓ బతికి ఉందమ్మా, ఎక్కడికి వెళ్ళిపోతుంది.
సన్నగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్ చేప చూడండి ఎంత పెద్ద చేప పడిందో.
అలా చేప అయితే అలా తీసుకోవాలన్నమాట. లేదంటే ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ ముళ్ళు గుచ్చుకుంటాయి మనకు.
వాళ్ళమాట ఆ నుంచి తీసుకుంటా ఆ పక్క
ఉమ్. ఈ పక్క వద్దా?
ఈ పక్క నుంచి వద్దులేమా.
చూసారా ఫ్రెండ్స్, వాళ్ళ మూట అక్కడ ఉంది కదండి. ఇప్పుడు అక్కడి నుంచి అయితే రావాలని అంటున్నాడు మా ఆయన. ఎందుకు పడేసినావు? చిన్న అయితే మనం పకోడీ చేసుకుందాంలే.
ఇంకా
మా ఆయన చిన్నదని పడేసినాడు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా పెద్ద చేప అని కావాలంటున్నాడు.
ఇంకోటి ఇంకోటి ఏది కావాలా?
ఏయ్
అయ్యో చేపలు, జాగ్రత్త.
చింతకాయలు రాలినట్టు రాలినాయి చూడండి. పకోడా పకోడా చేపల పకోడా, షిప్ పకోడా తినారి.
ఓ బండి దీనికి ఎక్కువంత ఇది ఒక్కరు అసలు లేకపోతే ఉన్నాయంట. ఇంకా మోడల్ చేస్తాను. ఇది ఇది వస్తుంది కాటాకి, ఇది సైజ్ వస్తుంది కాటాకి.
సైజ్ వస్తుంది కాటాకు కదా. ఎంత కొడుతుంది
ఇంకా రప్ప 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 అంటే ఎంత ఇదిగో
రంగు రబ్బా రబ్బా. ఏయ్
ఏ చూడండి ఫ్రెండ్స్, చేపల పంట అదే పట్టిన పండిపోయింది అంతే. ఒడ్డు ఇలా కడితే కానీ చేపలు చేపలు మాత్రం పడవండి. చూశారు కదండి ఎలా పడినాయో.
చింతకాయలే.
ఏ నేను చేపల మధ్యలో ఉంటున్నా చూడండి. చేపల అమ్మాయి చేపల మధ్యలో ఉండకపోతే ఎక్కడ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్.
ఈరోజు సాయంత్రం పడతారని ఇంటికి పోయినాకే
చూసారా ఫ్రెండ్స్ చేపలు అయితే ఎలా పడినాయో, చాలా చేపలు పడినాయండి.
వాళ్ళ లేపిన కాక మొత్తం అయ్యాడు.
చాలా పడినాయిరా చూడండి ఫ్రెండ్స్. ఒక నలభై రూపాయలు అయితే నష్టం వచ్చిందండి మాకైతే.
ఒకదాకా వస్తుంది నలభై రూపాయలు
ఏమో వచ్చిద్దని కానీ
దూసుకుని వెళ్ళిపోతుంది.
బతికు నింటే బాగుండు, అంతో ఎంతో డబ్బులు వచ్చు మాకు.
ఏ ఎప్పుడైనా వస్తాయి. ఏ అదేం పోయింది అనుకుంటున్నావా?
వస్తాయి దీనికి. అంటే దీనికి ఎర్రగా చెక్కులు ఉన్నాయా
ఇట్లా ఎర్రగా
చూడండి. చెక్కులు ఇలా ఎర్రగా ఉంటే మనకైతే డబ్బులు అయితే వస్తాయి అన్నమాట అమ్ముకుంటే. చూసారా, వ్యాపారస్తులకి వేస్తే చెక్కులు అనేది ఎర్రగా ఉండాలండి. ఒకవేళ చనిపోయిన చేప అనేది వేసుకుంటారు అన్నమాట. చూసారా ఎంత పెద్ద కొరమైన పడిందో, చాలా పెద్దది పడిందండి. ఒడ్డేస్తే ఈరోజు వాళ్ళు ఏట చేస్తుంటే మామూలు లేదు ఫ్రెండ్స్. రాడి చూద్దాం ఇంకా ఎన్ని చేపలు అనేది చూపిస్తాం మీకు.
ఎలా ఏది ఇదిగో పడాలన్నా
అది మనకి ఫ్రై చేసుకోవడానికి అనమాట.
పకోడాకా? నీకు చేపలు పకోడాకా?
పకోడా పకోడా.
చేపలు అంటే ఇట్లా పడాలి, ఇలా ఎలా పడాలి? ఏడెత్తు నువ్వు, ఆడెత్తు నువ్వు. చేపలు అంటే ఇట్లా పడాలి,
ఏయ్.
అక్కడ ఏందో అదేందో
ఇలా.
చూడండి మాకు చేపలు ఓ దండిగా పడినాయి చూడండి. ఇదైతే తోకతో కొడుతుంది ఫ్రెండ్స్. చూసారా కదండి ఎన్ని చేపలు పడినాయో, చాలా అంటే చాలా చేపలు పడినాయండి. వడ్డేస్తే ఎన్ని చేపలు పడతాయా అని మీకు డౌట్గా ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి ఎన్ని పడినాయో. దాదాపు వచ్చేసి ఈరోజు అయితే ఒక ఐదు వందలన్న వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. చూసారు కదండి చేపల పంట పండిపోయింది అంతే. పొల్ల నిన్ని చేపలు. ఇగో చూడండి ఎలా పడినాయో చేపలు. ఎత్తితే ఎన్ని చేపలేనండి. ఇగో ఇటు పక్క నుంచి ఇటు పక్క దాకుండా అనమాట, మధ్యలో నేనున్నా.